యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ Vachaspathi హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో డాన్స్ మాస్టర్ అనే చిత్రం నుంచి రానేలా వసంతాలే శృతి కానేలా సరాగాలే అనే పాటకి యాజ్ it ఈజ్గా స్వరాలు పాడుకుంటున్నాం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు, అనేక రంగముల్లో ఉంటారన్నమాట. మన ఊహకు కూడా అందరూ అంత తెలియగలిగినటువంటి వాళ్ళు ఉంటారన్నమాట. మరి అలాంటి వారు ఆట విడుపు కోసం చూస్తూ ఉంటారు మన వీడియోస్. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో బుక్ 1, బుక్ 2, బుక్ 3 అతి త్వరలో రాబోతుంది అనమాట. దీనికి మూవీ సాంగ్ సిరీస్లో 4 బుక్స్ ఉన్నాయి. Book 1, book 2, book 3, book 4. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే నేను అన్ని వివరములు చెప్పి వీటి ఖరీదంతా కూడా చెప్పి నేను మీకు బుక్స్ పంపిస్తాను. Phone number 8985417356. Phone number మరి ఒకసారి 8985417356. Thank you. 1989వ సంవత్సరంలో వచ్చినటువంటి డాన్స్ మాస్టర్ అనే చిత్రం నుంచి రానేలా వసంతాలే శృతి కానేలా సరాగాలే అనే పాటకి యాజ్ it ఈజ్గా స్వరాలు పాడుకుంటున్నాం. రచన వేటూరి సుందరరామమూర్తి గారు, సంగీతం ఇళయరాజా గారు, గానం చిత్ర గారు. రాగం ఇది ఎవరి చిత్తం వారిదనమాట. నాకు తెలిసినంత వరకు ఇది ప్రధానంగా నిరంజని రాగము. నేను ప్రధానంగా అన్నానంటే అన్యస్వరములు 1, 2, 3, 4 వరకు కలుపుతారు ఫారెన్ నోట్స్. నేను తరువాత వివరణిస్తాను. నిరంజని రాగం అంటే మీరేం కంగారు పడకండి, మీరు శ్రీరంజని రంజని అని విని ఉంటారు. ఈ నిరంజని రాగం అంటే ఏమీ లేదు, ధీర శంకరాభరణ రాగానికి ఆరోహణ అవరోహణలో మా తీస్తే నిరంజని రాగం అవుతుందనమాట. దీనికి ఇంకొక పేరు కూడా ఉందన్నమాట, ప్రహరణ కలిత అని. ఇది 29వ మేళకర్త ధీరశంకరాభరణ జన్యము, జన్యరాగము, ఉపాంగ రాగము. ఆరోహణ అవరోహణలు సరిగా పదనిస సాని దాప గరిస. చూసారా, ఆరోహణ అవరోహణలో మా తీసేసామన్నమాట. 7 స్వరాల్లో ఒక స్వరం తీస్తే 6 స్వరాలు ఉంటాయి కదా, 6 స్వరాలు ఉంటే షాడవ రాగం అంటాం. మరి ఆరోహణలో 6 స్వరాలు ఉన్నాయి, అవరోహణలో 6 స్వరాలు ఉన్నాయి. అప్పుడు ఇది ఎలాంటి రాగం అవుతుంది? షాడవ షాడవ రాగం అవుతుంది, లేదా శుద్ధ షాడవ రాగం అని కూడా అంటారన్నమాట. ఇందు వచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, గాత్రి అంతరగాంధారము, పా పంచమము, ధాటు చతుశ్రుతి దైవతము, నీత్రి కాకల్ నిషాదము, తారాస్థాయి షడ్జమములు వస్తాయి.
అన్యస్వరములు అంటారు కదా, ఫారెన్ నోట్స్. అందం కోసం ఘాటు సాధారణ గాంధారాన్ని, మావన్ శుద్ధ మధ్యమాన్ని, నీటు కైసిక నిషాదాన్ని చాలా అద్భుతంగా ఉపయోగించారు ఇళయరాజా గారు. మరి తాళం చతురస్ర జాతి త్రిపుటి తాళము అంటే ఆది తాళము. గతి నడక, చతురస్ర గతి, చతురస్ర నడక. చూడండి, ఇక్కడ క్రియకు 4 పాఠాక్షరముల చొప్పున లేదా 4 స్వరాక్షరముల చొప్పున నడుస్తుంది. తాళం వేసేటప్పుడు జతులతో వేస్తారన్నమాట, నంబర్లతో తాళం ఎవరు వేయరు, తెలుసుకుంటాక మాత్రమే. కిట్ట తక్క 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 అని. అయితే హుషారుగా ఉంటాకి ఒక్కొక్క క్రియకు రెండు రెండు స్వరముల చొప్పున లేదా 2 సాహిత్యాక్షరాలు 2 జతులు. కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క కిట్ట తక్క ఇలా కూడా వేసుకుంటారు. శృతి ఒరిజినల్ శృతి 4.5 శృతి. నేను కూడా పాడేది 4.5 శృతి. వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ 4.5 శృతిని ఈ క్యాషియన్ చూడండి ఇక్కడ, ఇది లో పిచ్ వదిలేసి ఇది మిడిల్ పిచ్, ఈ 2 బ్లాక్ కీస్, ఈ బిగినింగ్ కీ వైట్ కీ మనం సా అంటాం, ఒకటో శృతి. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు. C, C sharp, D, D sharp, E, F, F sharp. F sharp అంటే 4.5 శృతి. ఇప్పుడు మన scale middle pitch F sharp నుంచి హై పిచ్ ఎఫ్ షార్ప్ వరకే. ఇప్పుడు పాటకి యాజ్ it ఈస్గా స్వరాలు పాడుకోబోయే ముందు మనం మరి ఈ నిరంజని రాగం యొక్క ఆరోహణ అవరోహణలో కీబోర్డ్ మీద ప్లే చేస్తూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సరిగా పద ని సా సా ని ధ ప గ రి సా, సరిగా పద ని సా సా ని ధ ప గ రి సా. లో పిచ్లో సా ని ధ ప పంచం వరకు వెళ్ళారు. అయితే తారాస్థాయి షడ్జమని టచ్ చేయలేదు, సరిగా సరిగా పద నీ వరకే అనమాట.
పల్లవికి పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. రానేలా వసంతాలే శృతి కానీలా సరాగాలే సానీ పా పద పాసా పప సానీ పా పద పాసా గగ్గా గారి గరి రీ పా గగ్గా గారి సా గగ్గా గారి గరి రీ పా గగ్గా గారి సా సా నీ పా పద పా సా ప సా నీ పా పద పా సా. ఫస్ట్ చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం మూడు అక్షరములు జాగా విళంబిత కాలంలో విడిచి మనం పాట ప్రారంభించాలి. జాగా అంటే విడిచిపెట్టి వదిలివేసి, విళంబిత కాలం అంటే స్లోగా అనమాట. చూడండి, తక్కిట్ట అని పాట ప్రారంభించాలి. ఈ మౌన పంజరాన నీ మూగనై నీ వేణుదగాని నీ రాగమై గా పగా ససాదా పాదా సగా గా గా పగా స సాదా పాదా స పా దస పా పా పగా దస పా పా ప పా నీ ద ప పా ప గా గ గ ప ద పా నిన్ని ప ప పా ప గా గ గ ప ద నీ నిన్ని ప ప పా రి రీ రి రీ రి పా సా రానేలా వసంతాలే శృతి కానేలా సరాగాలే సా నీ పా పద పా సా ప ప సా నీ పా పద ప సా గ గ గ రి గ రి రి పా గ గ గ రి సా గ గ గ రి గ రి రి పా గ గ గ రి సా సా నీ పా పద ప సా ప ప సా నీ పా పద ప సా. లాస్ట్ చరణం, రెండవ చరణమునకు పాటలాగా స్వరాలు పాడుకుంటున్నాం. తాళం ఫస్ట్ చరణం లాగానే మూడు అక్షరములు జాగా విలంబిత కాలములు విడిచి మనం పాట ప్రారంభించాలి. జాగా అంటే విడిచిపెట్టి వదిలివేసి, విలంబిత కాలం అంటే స్లోగా అనమాట. తక్కిట్ట అని మూడు అక్షరములు విడిచిపెట్టి మనం పాట ప్రారంభించాలి. ఓ ప్రేమికా చెలియా ఒడి చేరవా, నీ చెలిమిని ఇప్పుడే దరిజేర్చవా. గా గా పసా సగదా the పద సగా ఆ గా గా పసా సగదా the పద స పా దస పా పా ప గా దస పా పా ప పా నీ పా ప పా గా గ గ ప ద పా నీ ద ప పా గా గ గ ప ద నీ నిన్ని ప ప పారి రీ రి రీ రి పా సా సా నీ పా పద పా సా ప ప సా నీ పా పద ప సా గ గ గ రి గ రి రి పా గ గ గ రి సా గ గ గ రి గ రి రి పా గ గ గ రి సా సా నీ పా పద ప సా ప ప సా నీ పా పద ప సా.
Thank you అండి. పాటలు పాడటం ఒక ఎత్తు, ఆ పాటలు ఎవరైనా పాడేయచ్చు. కానీ స్వరం పాడేటప్పుడు ఆ స్వరం రాసిన వాడు ఆ రాసింది మళ్ళీ కీబోర్డ్ పైన క్లియర్గా ప్లే చేస్తే ఎక్కడ గావన్ వస్తుంది శుద్ధ గాంధారం, ఎక్కడ ఘాటు వస్తుంది సాధారణ గాంధారం, ఎక్కడ గాత్రి అంతరగాంధారం, ఇలా తెలిసి పాడగలుగుతారన్నమాట. స్వరం పాడటం అంటే అంత తేలిక కాదు, విన్నంత తేలిక కాదు. మరి ఎంతో శ్రమ ఉందన్నమాట. మీకు నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. మరి మన సెకండ్ ఛానల్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ఆ ఛానల్ పేరు Vachaspathi రాగాస్ మ్యూజిక్ ఛానల్. అందులో విశేషం ఏమిటంటే ఓన్లీ కీబోర్డ్ ప్లేయింగ్ వీడియోస్ ఉంటాయి అన్నమాట. మరి ఇప్పటికి 150 వీడియోస్ అబౌవ్ ఇచ్చాను. ఆసక్తి గలవారు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంటుంది. ఆ లింక్ను ఓపెన్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఆ వీడియోస్ కూడా మీరు చూడవచ్చు. మరి ఇంకొకసారి ఇప్పటివరకు నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరి ఒక్కసారి తెలియజేసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి పాటతో మీ ముందుకు వస్తాను. మరి నమస్తే, మీ వాచస్పతి.